Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. ఈరోజు ఏంది మొత్తానికి తమ్నేల్ చూస్తే అర్థమైపోయినా మీకు. మొత్తానికైతే నేనైతే ఈసారి అయితే టమాటా నిల్వ పచ్చడి అయితే పెట్టబోతున్నా. కొద్దిగా టమాటాలు అయితే రేట్ అయితే తగ్గినాయి అనమాట. కొండ మించి అయితే కిందకైతే దూకినాయి. అసలు వీటిని మొన్నటిదాకైతే కొనలేకపోయినాం. కేజీ 100 రూపాయల లెక్క కూడా వచ్చినాయి అనమాట. టమాటాలు అయితే 2 కిలోలు అయితే తీసుకున్నా. టమాటా పచ్చడి కానీ ఒక 2 కిలోలు, కూరలు కానీ 2 కిలోలు అయితే తీసుకున్నా. ఇంకా అవైతే శుభ్రంగా అయితే మొత్తం మంచిగా నీళ్ళలో కొంచెం సేపు నానబెట్టి వాటిని తూడిసి వీటి ఇట్లా బొడ్డలు ఉంటాయి కదా, పైవి కోసి కాయలు కాయలు అయితే దాంట్లో వేసేసిన కళాయిలో. ఇంకా దాంట్లోనే గింత ఉప్పు, పసుపు, చింతపండు, ఇంకా మొత్తం సరిపడా అన్నీ దాంట్లోనే వేసుకున్నాను అనమాట. ఇంకా అవైతే ఇంకా తిప్పుకుంటూనే ఉండాలి. మరీ స్పీడ్ అయితే పెట్టుకోవద్దు. సిమ్లో పెడితే వాటర్ దానికంతటా మనం ఉప్పు వేస్తాం కదా, ఉప్పు, చింతపండు, పసుపు వేస్తాం కదా, ఇంకా ఆటోమేటిక్గా అయితే వస్తూనే ఉంటుంది. ఇంకా అట్లనే ఇటు పక్క అయితే నేను కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నా. ఇంకా రామ్ అయితే వీడియో తీస్తుండు. టమాటా పచ్చడి పెట్టాలంటే కొద్దిగా టైమే పట్టిద్ది, కానీ మిక్సీ పని లేకుండా దేని పని లేకుండా అయితే సింపుల్గా అయితే టమాటా పచ్చడి అయితే పెట్టుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే నేను మెంతులు, ఆవాలు ఇవి మిక్సీ పట్టుకున్నా కదా, అవి అయితే ముందే ఉండే పొడి, అందుకోసం అయితే నేను అవైతే మిక్సీ పట్టి అయితే చూపించలేకపోతున్నా, అందుకే క్లారిటీ ఇచ్చిన. అది ఉంటేనే వేసుకోవచ్చు, లేకపోతేనేమో అవసరం అయితే లేదు. ఇంకేంది ఇంతగా నన్ను అవుతుంది అనుకుంటారా? మా వాళ్ళు అయితే మధ్యలో మధ్యలో కామెడీలు ఎత్తురు వీడియో చూసుకుంటా. ఇంకా అందు గురించి అయితే ఇంకా నవ్వుకుంటా వీడియో తీస్తున్నా అనమాట. కానీ ఇదే నవ్వు ఎప్పుడు ఉండదు కదా, కొన్ని రోజులు నవ్వు, కొన్ని రోజులు ఏడుపు అన్నట్టుగా, కొన్ని రోజులు అమాస, కొన్ని రోజులు పున్నం అన్నట్టుగా ఉంటుంది. ఒక రోజు నవ్వుతాం, ఒక రోజు ఏడుతాం. మనమే కాదు, ఎంత టోళ్ళు అయినా ఏడుస్తారు టైం వస్తే, ఎంత టోళ్ళు అయినా నవ్వుతారు. మేమైతే ఇంకో టాపిక్ గురించి అనుకొని అయితే నవ్వుతున్నాం అనమాట. ఇంకా టమాటా పచ్చడి గురించి చూద్దాం. ఇంకా నవ్వుడు పక్కన పెట్టి ఇంకా జోకులు అయితే కొన్ని మీతో షేర్ చేసుకునే కావు, ఎందుకంటే అవి మా వాళ్ళ గురించే, మళ్ళీ మా వాళ్ళు వింటే బాధపడతారు. గిల్లు ఉప్పు సరిపోయిందా సరిపోలేదన్నా టేస్ట్ అయితే చేసుకోవాలా ఉడికేటప్పుడే. ఎందుకంటే వీటిలో మొత్తం మనం గెంటెతో ఇట్లా ఇట్లా కొడతాం కదా, దాన్ని ఇట్లా ఇట్లా పొడిచినప్పుడు కొంచెం గుజ్జు గుజ్జుగా రాగానే ఉప్పు అయితే చూసుకొని అలా కొంచెం నూనె అయితే పోసుకోవాలా, మరింత అయితే పోసుకోవద్దు, ఎందుకంటే తాలింపులో పోస్తాం కదా. కొంచెం నూనె అయితే పోసుకుంటూ ఇట్లా ఉడకబెట్టుకుంటుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఈవినింగ్ కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ సైడ్ అయితే బియ్యం అయితే కడిగి పెట్టుకున్నా. ఇంకా అట్లనే రామ్ అయితే ఎల్లిపాయలు అయితే కొన్ని గిల్లి ఇచ్చేసిండు, ఇద్దరం గిల్లినాం. ఇంకా ఫోన్ మాట్లాడుకుంటా ఎల్లిపాయలు గిల్లుకుంటా టమాటాలు కోసుకుంటా టైం పాస్ అయిపోయింది. నేను టమాటాలు తెచ్చి మళ్ళీ వారం అవుతుంది, అమ్మో వారం అవుతుందని కంగారుగా పెట్టిన అనమాట. శనివారం తెస్తే మళ్ళీ శుక్రవారం ఈవినింగ్ అయితే టమాటా పచ్చడి అయితే పెట్టిన.
ఇంక మిక్సీ. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు నేను ప్రతి వీడియోలో పెడుతున్నాను కదా, 1 ఇయర్ అయితే అవుతుంది. 1 ఇయరే కాదు, ఇంకెప్పటికైనా తీయాలి, చేయాలి. కానీ మన మోటివేషన్ అయితే కావాలి. మీరు వీడియో చూసి లైక్ చేస్తేనే మోటివేషన్ అవుతుంది అనమాట. అందు గురించి అయితే నేను కంపల్సరీగా మళ్ళీ మళ్ళీ అయితే చెప్తున్నా. ఏడ వంగి ఏం చేస్తున్నా అనుకుంటున్నా. ఇంకా ఆడైతే కూర అవుతుంది, ఏడైతే పచ్చడి అవుతుంది. బియ్యం అయితే కడిగి పెట్టుకున్న సాయంత్రానికి. ఇంకా ఇడ్లీ పిండికి అయితే రెడీ అయితే చేసుకుంటున్నా. రవ్వ అయితే పనికి పోయి వచ్చినాక నానబెట్టిన, మినపప్పు ఏమో పొద్దున పనికి వెళ్ళేటప్పుడు అయితే నానబెట్టిన. వాటికైతే ప్రిపేర్ అయితే చేస్తున్నా. మినపప్పు అయితే మిక్సీ పట్టుకొని ఈ చట్నీ పొద్దుడికి ఇడ్లీలలో ట్రై చేయాలని అయితే మొత్తానికి దాని పని అయితే పడుతుంది అనమాట. మార్నింగ్ ఇడ్లీ అండ్ ఇంకా నేనైతే పచ్చడి పట్టే వీడియో తీయంటే వీడియో అయితే కంటిన్యూ చేసిండు అనమాట Ramu. ఇంక ఇటైతే కూర్చొని మంచిగా నిమ్మలంగా అయితే చేస్తున్నా. కానీ వీడియో తీస్తున్నాను నాకు తెలియదు, నేను తర్వాతకైతే చూసుకున్నాను అనమాట.
కాకరకాయ కూర.
ఇంకా టమాటా పచ్చడి.
మరి టమాటా పచ్చడి.
టమాటా పచ్చడి ఎట్లుంది యామిని?
సూపర్.
చూసిరా, యామినికి కూడా నచ్చింది. ఎందుకంటే నేను కారం అయితే కొంచెం తక్కువ వేసుకున్నా. ఇంకో మగ్గుతుంది చూడండి, ఇట్లా మొత్తం ఇంత చుక్క వాటర్ లేకుండా టమాటా పచ్చడి నిలువ పచ్చడి పెట్టుకుంటే వాటర్ లేకుండా పెట్టుకుంటా 4 రోజులు అయితే ఉంటుంది పనికి. ఇప్పుడు పొద్దు పొద్దున్నే ఈరోజు తొందర లేస్తాం, స్కూల్లో ఒక రోజు ఏం లేటుగా లేస్తాం కదా. ఇంకా లేటుగా లేచినప్పుడు అయితే ఏదో చపాతీ చేసో, ఉప్మా చేసో, రైస్ చేసో అలా టిఫిన్లలో కడితే ఇంకా ఖతం అయిపోతుంది అనమాట. అయితే పసుపు వేసుకున్నా, ఇందాకనే ఉప్పు వేసుకున్నా, ఇంకా అట్లనే చింతపండు ఇంకా అవన్నీ అయితే వేసుకున్నా. ఇంక ఇప్పుడు ఏం కారం వేసుకున్నా. కారం వేసుకున్నాకైతే చూడండి కలర్ అయితే ఇట్లా అయింది. ఇంకా 2 కేజీలు అంత పెట్టుకున్నా కదా, అది మగ్గినాక కొద్దిగా అయినా మళ్ళీ చింతపండు, ఉప్పు, కారం ఇవన్నీ యాడ్ అవుతాయి కదా. ఇంకా 2 కేజీల కంటే ఎక్కువనే అవుతుంది పచ్చడి. ఇంకా అట్లనే ఈరోజు అయితే Ramuకైతే పొత్తి కడుపు కిందన వస్తుందంటే మేమైతే హాస్పిటల్ దగ్గర పోయినాం. ఇంకా ఆయన అయితే సూదులు అయితే గట్టిగా ప్రిపేర్ చేస్తుండ్రు, 2 సూదులు. మళ్ళీ సూది ఏమన్నా అంటాడేమో అని నేను ఫోన్ తీయా పెట్ట సరిపోతుంది. ఇంకేనేమో బల్ల మీద మంచిగా పండుకుండు. మళ్ళీ వీడియో తీస్తే ఏం తిడతాడో అనేసి అయితే నేను గింత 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 తీసిన అనమాట. ఇంకా మనిషికి బాడీలో ఎంత వాటర్ కావాలో అంత వాటర్ తాగాల. ఇంకేనైతే పని మీద పడి వాటరే తాగలేదు. ఆయన ఏముంది ఒక 2 సూదులు వేసిండు, మందులు ఇచ్చిండు, బిల్లు రాసిండు, వాటర్ ఎక్కువ తాగు బాబు అని చెప్పి అయితే పంపించిండు. ఇంకా అట్లా ఉంటుంది డాక్టర్లతోటి. ఇంకా అట్లనే ఒక చిన్న గిన్నెలో అయితే నూనె పోసుకున్న, జీలకర్ర, తాలింపు గింజలు అవన్నీ వేసుకొని, ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇంక ఇవన్నీ అయితే మంచిగా ఏమంటారు మొత్తం మసాలాలు. ఎల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువ మంచిగా ఉండాలి. ఎల్లిపాయలు ఎంత మంచిగా ఉంటే, ఎల్లిపాయలు ఎంత బ్రౌన్గా ఏగితే అంత అయితే మంచిగా ఉంటాయి. అందుకోసం అయితే తాలింపు గింజలు పోపు దినుసులు వేయంగానే వాటితో పాటే ఎల్లిపాయలు కూడా వేసిన. ఇవి ఎంత రెడ్ కలర్లో బ్రౌన్ కలర్లో అయితే టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఎల్లిపాయలు పొట్టు లేకుండానే కూడా చేయొచ్చు.
కానీ నేను ఇంకా పొట్టు తీసి చేసిన అనమాట. ఎందుకంటే పొట్టు చేయకుండా చేస్తే మళ్ళీ చాలా రోజులు ఉండదేమో అనేసి. ఇంకోటి ఎండుమిర్చి కొంచెం తూడిసి వేసుకున్నా. అవి తొడికలు అయితే ఇట్లా అయితే తీయలేదు, తూడిసి అవి ఎండుమిరపకాయలు ఒక నాలుగైదు వేసుకున్నా. కరివేపాకు అయితే గుప్పెడంత కరివేపాకు వేసుకున్నా. ఇంక ఎల్లిపాయలు మొత్తం అంతా మంచిగా పోపు అయితే రెడీ చేసుకొని ఇంక ఈ పోపుని తీసి అయితే దాంట్లో అయితే వేసిన కళాయిలో. సూపర్ ఫ్రెండ్స్, నా టమాటా పచ్చడి అయితే సూపర్ ఉంది. నాకు నేనే ఫ్యాను, నాకు ఎవరు ఇంకా చెప్పవసరం లేదు, నాకు నాకే నచ్చింది అనమాట. చూసిరు కదా, పోపు చూసే టేస్ట్ అదిరిపోయినాల. మీకు వస్తుందో లేదో స్మెల్, నాకు కూడా వస్తుంది. అట్లనే కొంచెం పసుపు వేసుకోవాలా, ఎందుకంటే అల్లేస్తాం కదా వీటిలోకి ఎల్లిపాయలకు వీటికి టేస్ట్ అయితే బాగుంటుంది. పసుపు, గింత హింగువ, జీలకర్ర పౌడరు ఇంకా అవన్నీ వేసుకొని ఇది కొంచెం వేగినాకైతే అల్లేసుకుంటే టమాటా పచ్చడి సింపుల్గా, టమాటా పచ్చడి తాలింపు సింపుల్గా అయితే అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే టమాటా పచ్చడి ఇప్పుడు మనం అట్లా పెట్టినాం కదా, దాన్ని ఒక డబ్బాలో తోడుకొని కావాలనుకున్నప్పుడల్లా తీసుకొని అయితే తాలింపు వేసుకోవచ్చు. కానీ నేను ఇంకొకసారి తాలింపు ఎత్తున్నా, ఇంకొక కూర వేస్తారు అనేసి. మా వాళ్ళకి ఎంత పచ్చడి పెట్టినా చాలు. ఉదయ్ అయితే యశు బాగా తింటారు. మనం కారం తక్కువ ఎత్తే పుల్ల పుల్లగా ఉంటుంది కదా, టేస్ట్ అయితే బాగుంటుంది. 2 కిలోల టమాటాలకైతే పావు కిలో కంటే పావు కిలో కూడా ఏ అవసరం లేదు చింతపండు. ఒక 100 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. 100 గ్రాములు, 150 గ్రాములు, మరి పావు కిలో అయినా బాగా పుల్లగా అయితే ఉంటుంది. అట్లనే ఒక గిలాస చిన్న గిద్దెడు ఉప్పు. నేను మామూలుగా చెప్తున్నా, కొంతమందికి తెలియదు కదా ఎంత ఉజ్జాంపుకు పోసుకోవాలని. 2 కిలోల టమాటాలకి చిన్న చాయ్ గిలాస్ అంత ఉప్పు, 150 గ్రాముల చింతపండు, ఇంకోటి చాయ్ గిలాసుడంతా 2 గిలాసుల కారం, ఇంకంతే. ఇంకా సరిపడ నూనె, సరిపడ ఎల్లిపాయలు, ఉన్నంతలో ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ వేసుకుంటారు, ఇంకా అట్లా అనమాట. ఇక ఇదైతే చల్లగా అయితే అయిపోయింది. మేము ఇంకా హాస్పిటల్ కాడికి పోయొచ్చాకల్లా ఇదైతే చల్లగా అయింది. వచ్చి అయితే తాలింపు ఇవన్నీ అయితే పెట్టుకున్నా. కరివేపాకు లేకుండా ప్రత్యేకంగా కరివేపాకు తీసుకొచ్చినాక పెట్టిన అనమాట. వీళ్ళనైతే ఉప్పు చూడమంటే ఉప్పు చూసాకంటే పచ్చడి నాకు కూడా ఎక్కువైంది అనమాట. చేతుల మీద వేసుకుని ఇంకా నాకు నేను పెట్టుకుంటున్నాను కదా, మళ్ళీ ఉప్పు సరిపోయిందో లేదో అనేసి అయితే నేను ఇలాగ చూపించిన. ఇంకో మరీ బ్లాక్ కూడా కావద్దు ఎల్లిపాయలు, మరి ఇట్లా తెల్లగా కూడా ఉండొద్దు. ఇంకా ఈ మాదిరిగా అయితే మటుకు చాలు, చాలా టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. నా స్టైల్లో టమాటా నిలువ పచ్చడి రెడీ. ఎట్లుంది కామెంట్ అయితే పెట్టండి, మీకు వచ్చిన కామెంట్ పెట్టండి. నేను ప్రత్యేకంగా మిమ్మల్ని ఇది చూసి అయితే నేర్చుకోవాలి నేర్చుకోవద్దు అని అయితే నేనేం చెప్పట్లేదు. నా వ్లాగ్ నేను ఈరోజు ఏం చేసిన, నేను ఎక్కడ పోయినా ఇంకా అది చెప్పనీకనే. అందుకే నా ఏమంటారు నా అకౌంట్ చూడండి, Ramu Usha mini vlogs అనే ఉంటుంది.
మొత్తానికైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకొక డబ్బాలు అయితే పెట్టుకుంటా. బాయ్. చెప్పినాం కదా హాస్పిటల్లో పోయి వచ్చినాం అనేసి. ఇంకో ఈ మందులు తాగటానికి ఇలా కష్టం అవుతుంది. ఇది చూడండి, ఇది ఏం మందో ఏమో కానీ మూడు మూతల మందు లోటా నీళ్ళు అల్ల కలుపుకొని అయితే తాగమంటే ఇంకా Ramu అయితే దాన్ని టెస్ట్ చేస్తున్నాడు అనమాట. అటు ఇటు తిప్పుతుండు. అట్లనే ఉదయ్ వాళ్ళకైతే బలం మందు అయితే తీసుకొచ్చిన. ఇంక ఇదైతే వీళ్ళకైతే కంటిన్యూ చేస్తాను అనమాట అప్పుడప్పుడు. ఇంక ఇది ఈయన బిల్లు, ఇంక అది వాళ్ళది మందు. ఇవి ఏందో సపరిచ్చే అయితే ఇచ్చిర్రు. నేను ఏంటియో అనుకున్నా, అవి మరి సపరియాలనో మరి నీళ్ళలో పోసుకోవాలనో. Ramu అయితే సపరిచ్చి నాకైతే కడుపులో అంటే మొత్తం పొంగినట్టు అయితే అయిందంట. నేనైతే గ్లాసులు ఎత్తే మటుకి ఒక గ్లాసులో పొంగినట్టు కడుపులో పొంగినట్టుంది. ఇంకో చూడండి, ఇది మరి గ్యాస్కి సంబంధించిందో దేనికి సంబంధించిందో మనకైతే తెలియదు. ఇంకా అది మింగ అయితే అటు ఇటు తిరుగుతుండు. ఇంకా పొట్ట అయితే చూడండి, గ్యాస్ పెట్టి పొట్ట అంతా బయటికి వెళ్ళింది. ఏం మందులు ఇచ్చిండో కానీ పొట్ట గిట్ట మొత్తం బెక్కొచ్చినాయి, మంచిగా అయితే అయిండు. లేకపోతే ఆ పొత్తి కడుపు కింద అయితే మొత్తం అయితే నొచ్చింది. అంటే ఇగో ఇది తాగినాకైతే కొంచెం యాసిడిటీ అన్నీ అయితే తక్కువ అయితే అయింది. ఇంకా అట్లనే ఉదయ్ వాళ్ళకైతే ఇది అయితే వాడతాను అనమాట, పిల్లలకైతే మంచిది.